ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని సమతా నగరంలో నివాసం ఉంటున్న కర్ర వంశీకృష్ణ అనే వ్యక్తి పైన పులపాక సురేష్ అనే వ్యక్తి పదునైన వస్తువుతో దాడి చేశాడు. గత కొంతకాలం క్రిందట నుంచి కొలపాక సురేష్ మరియు కొంతమంది వ్యక్తులు వంశీకృష్ణ ఇంటి ఎదురుగా వచ్చి మద్యం సేవిస్తుంటే వంశీకృష్ణ పలుమార్లు వాళ్ళకి మా ఇంటి ముందు మద్యం సేవించొద్దని చెప్పినా వినలేదు. వంశీకృష్ణ పోలీసులు వారిని ఆశ్రయించగా పోలీసు వారిని పిలిచి మందలించగా ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని కక్ష పెంచుకున్న పులపాక సురేష్ వంశీకృష్ణ పైన పదునైన వస్తువుతో దాడి చేశాడు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ తనకు ప్రాణహాని ఉందని పోలీసులు నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కర్ర వంశీకృష్ణ, నూజివీడు పట్టణ సంతర వార్తగా నివసిస్తున్నాను. పులపాక సురేష్ అనే వ్యక్తి కోటగూడెం కొంతమంది అందరు కలిసి ట్యాంకీ కింద మద్యం సేవిస్తుంటే రోజు ఎందుకు సేవిస్తున్నా చెప్పని అడగక వారు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు వారిని పిలిపించి వార్నింగ్ ఇచ్చారు, మీకు తాగడానికి ప్లేస్ ఎక్కడ లేదా అని చెప్పానని. ఆ విషయం గురించి పులపాక సురేష్ కోటగూడెం నివాసులు వీళ్ళందరూ మా అందరు కక్ష కట్టి రాత్రి నీచమైన మాటలు, పులపాక సురేష్ నీచమైన మాటలు నన్ను నా కుటుంబాన్ని ఆ అవమానించేలా మాట్లాడాడు. నేను ఎందుకు అలా మాట్లాడుతున్నాను అని అడిగితే నా మీద పదునైన వస్తువుతో దాని మీద దాడి చేశాడు. నేను ప్రాణహాని ఉందని చెప్పని భయంతో నేను ఇంట్లో పారిపోయాను. నాకు పులపాక సురేష్ వల్ల, కోటగూడ నివాసుల వల్ల నాకు ప్రాణహాని ఉంది. నాకు పోలీసు వారు రక్షణ కల్పించాలని ప్రార్థిస్తున్నాను.